Hare Krishna. Hare Krishna. కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. నమో పంకజనాభాయ నమో పంకజమాలినే నమో పంకజనేత్రాయ నమస్తే పంకజాంగ్రీ. హే కృష్ణ కరుణా సింధు దీనబంధు జగత్పతే గోపేశ గోపికా కాంత రాధాకాంత నమోస్తుతే. తప్త కాంచన గౌరాంగి రాధే వృందావనేశ్వరి వృషభానుసుతే దేవి ప్రణమామి హరిప్రియే. జై శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఓం అజ్ఞానాతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మిళితం येన తస్మై శ్రీ గురవే నమః. హరే కృష్ణ. ముందుగా his holiness paripoornananda swami గారికి నా వందనాలు. ఇక్కడ విచ్చేసినటువంటి భక్త బృందందరికీ నా నమస్కారము. ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చి నాకు చాలా ఆనందంగా ఉంది. మీ అందరికీ నేను నా అభినందనాలు తెలిపించాలి. చక్కని కార్యక్రమము, అది కూడా ఈ పవిత్రమైన కార్తీక మాసంలోనే మీరందరు ఇక్కడికి వచ్చి ఈ పూజలో పాల్గొనడము చాలా శుభము, చాలా మంచిది. ఈ కార్తీక మాసంలో మనం ఏం చేసినా కూడా అది మనకి రెట్టింపుగా దాని ఒక ఫలితం వస్తుంది. సో ఈ యొక్క మాసంలో మీరు ఈ పూజలో పాల్గొనడము అది మీ పూర్వజన్మ ఒక సుకృతి, ఒక అదృష్టము. యాక్చువల్గా వేదాంత సూత్రలు అంటారు ఆనందమయో భాస్య. భగవంతుడు ఎప్పుడు ఆనందంగా ఉంటారు, అలా అయినా జీవులైన మనము కూడా భగవంతుడు అంశులు కనుక మనకి ఎప్పుడైనా ఎప్పుడు ఆనందంగా ఉండాలని ఉంటుంది. ఈ భౌతిక ప్రపంచంలో మనం ఏదైతే చేస్తామో ఆనందం కోసం చేస్తాము. కానీ ఈ భౌతిక ప్రపంచంలో ఏదైతే మనం ఆనందం అనుకుంటున్నామో అది తాత్కాలికమైన ఆనందము. నిజమైన ఆనందము ఎప్పుడైతే మనము భగవంతుడితో అనుసంధానం పెంచుకుంటామో. భగవద్గీతలో ధ్యాన యోగాలో ఒక శ్లోకం ఉంది, యుంజనేవ సదాత్మానం యోగి విగత కల్మష సుఖేన అంటారు. ఎవరైతే యోగిలు వాళ్ళకి సుఖం, నిజమైన సుఖం కావాలంటే వాళ్ళు ఏం చెయ్యాలి? సుఖేన బ్రహ్మ సంస్పర్శ అత్యంతం సుఖమశ్నుతే. మనకి నిజంగా ఆనందం కావాలంటే భగవంతుడితో అనుసంధానం పెంచుకోవాలి. అది మనకి నిజమైన ఆనందం వస్తుంది, శాశ్వతమైన ఆనందం వస్తుంది. అండ్ భగవంతుడితో అనుసంధానం పెంచుకోవాలి, ఏర్పాటు చేయాలంటే ఇలా ఈ పూజల్లో పార్టిసిపేట్ చేయడం వల్ల, ప్రార్థించడం వల్ల మనం భగవంతుడితో అనుసంధానం చేయగలుగుతాము. అండ్ ఎప్పుడైతే మనం భగవంతుడు ఒక అనుసంధానంలో కాంటాక్ట్లో వస్తామో అప్పుడు మనకి నిజమైన ఆనందం వస్తుంది. ఈ భౌతిక ప్రపంచంలో ఏదైతే ఆనందం ఉంది అది అశ్వత్థామ పాలు. మీరు అశ్వత్థామ పాలు కదా విన్నారో లేదో. అశ్వత్థామ అంటే ద్రోణాచార్య కొడుకు. ఎప్పుడైతే తను గురుకుల్లో ఉన్నారు, ద్రోణాచార్య పాండవాలకి గురుగా అయిన ముందు వాళ్ళు చాలా పేదవాళ్ళుగా ఉన్నారు. వాళ్ళ ఇంట్లో ఒక ఆవు కూడా లేదు. సో అశ్వత్థామ గురుకులకి వెళ్ళినప్పుడు పిల్లలందరూ పాలు తెచ్చుకుంటే అశ్వత్థామ అది చూసి ఇది ఏంటి అని నీకు తెలియదా, ఇది పాలు. అప్పుడు ఇంటికి వెళ్ళి అమ్మ నాకు పాలు కావాలంటే ఇంట్లో ఆవు లేదని మైదా పిండిలో నీళ్ళు కలిపేసి ఇచ్చేశారు. ఎప్పుడైతే అశ్వత్థామ పాలు తీసుకొని గురుకులు వెళ్తే అందరు నవ్వారు, ఇది పాలు కాదురా, ఇది ఏంటి నువ్వు తీసుకువచ్చావు. అలానే ఈ భౌతిక ప్రపంచంలో ఏదైతే మనం ఆనందంగా అనుకుంటున్నామో అది అశ్వత్థామ పాలు, అది నిజమైన ఆనందం కాదు. ఏదైతే మనం క్షణికంగా అనుకుంటామో ఇది ఆనందము, అది ఆనందం కాదు, అది దుఃఖం లేన కొన్ని క్షణాలు. సో ఆనందం తాలూకా నిర్వచనమే మనకి తెలియదు. కానీ ఎప్పుడైతే మనం భగవంతుడు ఒక సంస్పర్శం, భగవంతుడు ఒక అనుసంధానంలో వస్తామో మనం నిజమైన ఆనందం అనుభవించవచ్చు. అండ్ భగవంతుడు ఒక అనుసంధానంలో రావాలంటే ప్రార్థన చేయడం వల్ల, మీరు ఏదైతే ఇప్పుడు ఇలా పాల్గొన్నారు, భగవంతుడిని స్మరిస్తున్నారు, నామం తీసుకుంటున్నారు, పూజలో పాల్గొంటున్నారు, ఇది మీరు భగవంతుడితో ఒక అనుసంధానం పెంచుకుంటున్నారు. సో ఎప్పుడైతే మనం ఇలా అందరూ కలిసి సంకీర్తనం కలిసి భగవంతుణ్ణి గుర్తు చేసుకుంటాము, జపం చేసుకుంటాము, అది మనకి మానసికంగా శారీరకంగా కూడా ఎంతో మంచి చేస్తుంది.
మొన్న నేను ఒక ఆర్టికల్ చదివాను. ఆక్స్ఫర్డ్ ప్రెస్ వాళ్ళు ఒక జర్నల్ రిలీజ్ చేశారు, journal of health and wellbeing. So వాళ్ళు కూడా రీసెర్చర్స్ చెప్తున్నారు, ఎవరైతే క్రమంగా ప్రతిరోజు క్రమ తప్పకుండా భగవంతుడిని తలుచుకుంటారు, పూజలో పాల్గొంటారు, వాళ్ళు యావరేజ్ పీపుల్కైనా సెవెన్ టు నైన్ ఇయర్స్ ఎక్కువ కాలం బ్రతుకుంటారనమాట. సో ఊహించండి, ఆధ్యాత్మికడం ఆధ్యాత్మికత పక్కనే పెట్టండి, ఈవెన్ మీకు మంచి ఆరోగ్యం కావాలంటే కూడా మనం ప్రార్థించాలి, పూజలో పాల్గొవాలి. ఇన్ఫ్యాక్ట్ ఇప్పుడు రీసెర్చర్స్ చెప్తున్నారు, ఎవరైతే ఇలా పూజలో పాల్గొనడము, నృత్యం చేయడము, భజనం చేయడము, స్తోత్రాలు పారాయణ చేయడం, స్తుతి చేస్తారు, అలా చేసిన వాళ్ళు ఒక హెల్త్ ఎంత ఇంప్రూవ్ అవుతుంది, బ్లడ్ ప్రెషర్ అయినా అలాంటి అన్ని రోగాలు కూడా వెళ్ళిపోతున్నాయి అన్నమాట. సో ఇలా ఈ ప్రార్థన చేయడము. సో ప్రార్థన గురించి చెప్తూ ఉన్నాను, ఎలా మనం ప్రార్థన చేస్తే, అది కూడా అందరు కలిసి చేస్తే, అది కూడా క్రమ తప్పకుండా చేస్తే, రీసెర్చ్ ప్రకారము ఎవరైతే ఇలా ప్రార్థన చేస్తారో వాళ్ళు ఎక్కువ కాలం బ్రతుకుతారనమాట. సో ఆధ్యాత్మికతని పక్కన పెట్టినా కూడా ఈ ప్రార్థన అనేది మనకి మానసికంగా శారీరకంగా ఎంతో మంచిదన్నమాట. అండ్ ఈ ప్రార్థన చేయడం వల్ల మనం భగవంతుణ్ణి ఆకర్షించగలుగుతాము. ఎందుకంటే భగవంతుణ్ణి కొనలేము, భగవంతుణ్ణి ఆకర్షించలేము, ఎందుకంటే మనకైనా ఎక్కువ గుణాలు భగవంతుడిలో ఉన్నాయి. మీరు ఊహించండి, మీరు దేవాది దేవుడు శ్రీకృష్ణ భగవాన్ దగ్గరికి వెళ్ళిపోయి ఇగో నా దగ్గర చాలా డబ్బులు ఉన్నాయి అంటే భగవంతుడు మన వైపు ఆకర్షణం అవుతారా? అవ్వడు. ఎందుకంటే ఆయన లక్ష్మీపతి. పోన్లే మనం భగవంతుడి దగ్గరికి వెళ్ళి నా దగ్గర చాలా బలం ఉంది అని చెప్పామనుకోండి, ఆయన అంటారు బలమా, నేను ఏడు సంవత్సరాలు ఉన్నప్పుడే గిరి గోవర్ధన్ని ఎత్తేసాను, నీలో ఏముంటి బలము? పోన్లే మనం భగవంతుడి దగ్గరికి వెళ్ళిపోయి నేను చాలా ఫేమస్ అండి, నాకు ఫేస్బుక్ యూట్యూబ్లో చాలా ఫాలోవర్స్ ఉన్నాయంటే భగవంతుడు అంటారు అవునా, నాకు త్రిలోకంలోనే అందరూ నాకు బాగా పొగుడతారనమాట. సో అందరినీ భగవంతుడిని కాంకర్ చేయలేము, డబ్బులతో చేయలేము, ఫేమ్తో చేయలేము. పోన్లే త్యాగంతోని నేను అన్ని మానేస్తున్నాను మీకోసం ఎంత తపస్య ఉపవాసం చేస్తానంటే భగవంతుడు అంటారు దాంట్లో ఏముంది, పదహారు వేల నూట ఎనిమిది రాణిలతో సహవాసం చేసినప్పటికైనా నాకు వాళ్ళ పట్ల ఆసక్తి లేదు. సో దాంతో కూడా మనం భగవంతుడిని ఆకర్షించలేము. బలంతో, ధనంతో, అందంతో, బుద్ధితో, దేంతోని మనం భగవంతుడిని ఆకర్షించలేము. ఓన్లీ మనం ఈ ప్రార్థన పూజ చేయడం వల్ల భగవంతుడిని మన వైపు ఆకర్షించగలుగుతాము. అండ్ ఈ ప్రార్థన చేయడం వల్ల మన ఒక మనస్థితి, మన మైండ్ కూడా చాలా హ్యాపీగా హెల్తీగా ఉంటుంది. ఎందుకంటే మనకు ఆ ఒక ఇది ఉంటుంది, ఎస్ ఎవరో ఒకరు ఉన్నారు ఎవరైతే నన్ను టేక్ కేర్ చేస్తారు, అంతే కదా. ఎంత హ్యాపీ ఫీలింగ్ అవుతుంది. అండ్ మైండ్లో ఆ హ్యాపీ ఫీలింగ్ ఉంటే మైండ్ is very powerful. మనసు అనేది చాలా శక్తివంతం, ఏదైనా చేయగలుగుతుంది. ఒక చిన్న నిజమైన ఘటన చెప్తాను. నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో డాక్టర్ రైట్, ఇది నిజమైన ఘటన, మీరు గూగుల్ చేసుకోవచ్చు. అతను ఒక పేషెంట్కి క్యాన్సర్ అన్నమాట. సో క్యాన్సర్ ట్రీట్మెంట్ చేస్తున్నారు. అది ఎలాంటి క్యాన్సర్ అంటే ఇక్కడ థ్రోట్ దగ్గర వాసిపోయి ఉందన్నమాట పెద్దగా. సో ఆయన్ని ట్రీట్మెంట్ చేస్తూ ఉంటే ఇంకా ఆయనకి తెలిసింది ఏంటంటే ఇంకొక పదిహేను రోజుల్లో ఆయన ఇంకా పోతారు, ఇంకేం చెయ్యలేము. అప్పుడు ఏమైందంటే ఆ పేషెంట్ హాస్పిటల్ బెడ్లోనే ఐసీయూలో ఉంటారు కదా, అంటే రిచ్ పీపుల్కి ఉన్న ఒక పెద్ద అంటే కంఫర్టబుల్ రూమ్లో ఆయనకి న్యూస్ పేపర్ వచ్చింది. సో న్యూస్ పేపర్లో ఆయన ఏం చదివారంటే ఆయనకు ఉన్న ఈ క్యాన్సర్కి ఎవరో సైంటిస్ట్ ఏదో ఒకటి ఆవిష్కరించారు, కానీ అది ఇంకా మార్కెట్లో రాలేదు. ఆయన వెంటనే ఆ రోజు డాక్టర్తో అన్నారు, అయ్యా ఇది వచ్చింది కదా మార్కెట్లో, ఇంకా రాలేదు కానీ ఆవిష్కరించారు కదా, నా కోసం ఈ మెడిసిన్ ఏర్పాటు చేయండి. డాక్టర్ అన్నారు, ఇప్పటికే ఇప్పుడు మీకు ఇవ్వలేనండి, ఇంకా క్లినికల్ ట్రయల్స్ ఇంకా చాలా అవ్వాలి, అప్పుడు వాళ్ళు మార్కెట్లో లాంచ్ చేస్తారంటే, లేదు మీకు ఎంత డబ్బులు కావాలో నేను ఇస్తాను, నాకు మెడిసిన్ కావాలి ఆయన పేచి పెట్టారు. అప్పుడు ఆ డాక్టర్ ఏం చేశారు, ఎలాగో ఆయన ఇంకో పదిహేను రోజులే కదా అని ఆయన ఏం చేశారు, సాల్ట్ వాటర్, సలైన్ వాటర్ ఊరికే ఇంజక్షన్లు తీసుకొచ్చి, ఆ నేను తెప్పించానండి మీకోసం అని చెప్పి ఆయనకి ఇంజక్షన్ వేశారు. ఇప్పుడు మనసు చూడండి ఎంత పవర్ఫుల్గా ఉంది. ఎప్పుడైతే ఆయన అలా అనుకున్నారు, ఓ నాకు ఆ మెడిసిన్ తెచ్చాడని, ఆయన ఎంత హ్యాపీ ఫీల్ అయిపోయి ఎంత కాన్ఫిడెంట్ అయిపోయారంటే విత్ ఇన్ టెన్ డేస్ ఆ వాసిపోయింది అంతా తగ్గిపోయి ఆయన హెల్తీగా తయారైపోయి క్యాన్సర్ సెల్స్ అన్నీ పోయాయి అనమాట. డాక్టర్ కూడా షాక్ అనమాట, అదేంటి ఎలా జరిగిందని. మొత్తం మీద ఆయనకి డిశ్చార్జ్ చేస్తారు, వెళ్ళిపోయారు, వెరీ హ్యాపీ. త్రీ మంత్స్ తర్వాత ఆయన మళ్ళీ తిరిగి వచ్చారు, మళ్ళీ వాసిపోయి ఉందన్నమాట. డాక్టర్కి అర్థం అవ్వలేదు ఏం జరిగింది. ఆయనకి అడ్మిట్ చేసి అన్ని చేసిన తర్వాత కొంతసేపు ఆయనతో కూర్చొని ఉంటే అప్పుడు ఆయన అన్నారు, డాక్టర్ గారు మొన్ననే న్యూస్ పేపర్లో చదివాను, మీరు నాకు మెడిసిన్ ఇచ్చారు కదా, అది ఫెయిల్ అయిపోయిందండి, నేను మొన్నే చదివాను. అంటే ఇప్పుడు చూడండి మనసులో ఆలోచన వచ్చింది కదా, ఇప్పుడు మళ్ళీ అది పెరిగింది. సో మీరు ఊహించండి మనసు అనేది ఎంత స్ట్రాంగ్గా ఉందన్నమాట. సో ఎప్పుడైతే మనం పూజ చేస్తామో, ప్రార్థన చేస్తామో, మన మనసు కూడా చాలా స్ట్రాంగ్గా తయారవుతుంది. ఎందుకంటే మనకు ఆ ఒక ఫీలింగ్ ఉంటుంది ఆఫ్ ప్రొటెక్షన్, భగవంతుడు ఉన్నారు, నన్ను రక్షిస్తారు. సో ఆత్మని పోషణమిస్తుంది, శరీరాన్ని పోషణమిస్తుంది, మనసుని పోషణమిస్తుంది. ప్రార్థన చేయడం భగవంతుణ్ణి ఆకర్షిస్తుంది అండ్ మనకి వినయంగా తయారు చేస్తుంది. మనం ప్రార్థన చేయకపోతే మనలో గర్వం పెరగొచ్చు. ఎప్పుడైతే మనం ప్రార్థిస్తామో మనాన్ని మనం గుర్తు తెచ్చుకుంటాము, మనకైనా ఎవరో గొప్పవారు ఉన్నారు అని, వాళ్ళు ఒక సంరక్షణలో మనం ఉన్నామని. ఈరోజు మనమందరు ఇక్కడ బ్రతికి హ్యాపీగా ఈ పూజలో పాల్గొంటున్నామంటే దాని కారణం ఎవరంటే భగవంతుడు. లేదంటే మంచి ఆరోగ్యం ఉన్న వాళ్ళు కూడా ఈ కోవిడ్ టైంలోనే బ్రతకలేకపోయారు. కానీ ఈరోజు మనం ఇక్కడ ఉన్నామంటే భగవంతుడు మనల్ని రక్షించారు. ఒక చిన్న కథ చెప్తాను. ఒక పది మంది స్నేహితులు ఉన్నారు. వాళ్ళు శ్రీరంగంకి వెళ్ళారు. ఆ రోజుల్లో ఏంటంటే తీర్థయాత్రకు వెళ్ళినప్పుడు దారిలోనే చాలా గుడిసెలు ఉంటాయన్నమాట. ఎవరైతే యాత్రిలు వెళ్ళాలి, ఆ రాత్రి పడుకోవాలి, రెస్ట్ తీసుకోవాలంటే పెద్ద పెద్ద వాళ్ళు రాజాలు అలా కట్టేసి ఉంటారనమాట. సో ఈ పది మంది ఏం చేశారంటే శ్రీరంగం వెళ్తూ ఉంటే మధ్యరాత్రిలోనే ఒక గుడుసులోనే పడుకున్నారు. రాత్రి మధ్యరాత్రిలో చాలా ఎక్కువ వర్షం కురిచింది. వర్షమే కాదు, ఉరుములు మెరుపులు అనమాట. సో వీళ్ళందరికీ చాలా భయం వేసింది, అదేంటి ఈ ఉరుములు ఈ మెరుపులు మన దగ్గర వచ్చి పడుతున్నాయి, భవసా మనం పది మంది ఉన్నాం కదా, ఎవరో తలరాతలో రాసి ఉందేమో ఈరోజు పోవాలని, కానీ ఆ ఒక మనిషి గురించి మనం అందరూ చనిపోతాం కదా, అందుకోసం ఒక ప్లాన్ వేశారు, ఒక ప్రణాళిక వేశారు. ఆ ప్రణాళిక ఏంటంటే అక్క కొంచెం దూరంలోనే ఒక పెద్ద మర్రి చెట్టు ఉందన్నమాట. సో వాళ్ళు ఏమనుకున్నారంటే ఒక్కరొక్కరు వెళ్దాము, ఆ చెట్టుని ముట్టుకొని వెనక్కి వద్దాము, ఎవరి తలలో ఈరోజు చనిపోవాలని రాసి ఉంది తను చనిపోతారు, మిగిలిన వాళ్ళు సేవ్ అయిపోతారు. ఒప్పుకున్నారు. ఒక్కడి తర్వాత ఒక్కడు వెళ్ళారు. మెల్లమెల్లగా వెళ్తున్నారు, గోవిందా గోవిందా అంటూ ఆ మర్రి చెట్టును ముట్టుకుంటున్నారు, వచ్చేస్తున్నారు, ముట్టుకుంటున్నారు, వచ్చేస్తున్నారు. ఎవరికి ఏమీ అవ్వలేదు. చివరికి తొమ్మిది నైన్త్ పర్సన్ వెళ్ళాడు. తనకి ఇంకా భయం, ఎందుకంటే ఇద్దరే ఉన్నారు. తను వెళ్ళాడు మెల్లగా, చెట్టు ముట్టుకున్నాడు, ఏమీ అవ్వలేదు. ఇప్పుడు ఎంతమంది మిగిలారు? అయితే బాగానే వింటున్నారు. సో ఒకడే మిగిలాడు. ఇప్పుడు తన తను వెళ్ళాడు భయం భయంతోనే, ఆ చెట్టుని ముట్టుకున్నాడు. ఎప్పుడైతే తన చెట్టుని ముట్టుకున్నాడో అప్పుడే ఆ ఉరుములు మెరుపులు పడాయి. తన మీద కాదు, గుడిసె మీద ఉన్న తొమ్మిది మంది చనిపోయారు. ఆహా, చప్పట్లు దేనికండి, ఫస్ట్ నాకు మారల్ చెప్పనియండి. దాని అర్థం ఏంటంటే ఆ ఒక్క మనిషి చేసిన మంచి కర్మాల ద్వారా, మంచి కర్మలు చేశాడు కనుక తనకి మంచి రాశి ఉందని తన ద్వారా తొమ్మిది మంది సేవ్ అవుతున్నాడు. ఎప్పుడైతే తన అడుగు బయటికి పెట్టాడో ఆ తొమ్మిది మంది చనిపోయారు. సో కానీ ఇంతవరకు వాళ్ళు ఏమనుకున్నారు, ఉల్టాగా అనుకున్నారు. అలానే మనం అనుకోవచ్చు, ఈ కోవిడ్లోనే నాకు మంచి కాంటాక్ట్స్ ఉన్నాయని నేను సేవ్ అయిపోయాను, నా ఇమ్యూనిటీ బాగుంది, నేను అల్లము పసుపు తులసి అన్ని తాగేశానని నేను సేవ్ అని మనం ఎన్నెన్నో అనుకోవచ్చు. కానీ నిజంగానే మనం ఈరోజు ఇక్కడ క్షేమంగా బ్రతికి ఈ మంచి కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసే అవకాశం మనకు వచ్చిందంటే ఒక్క పర్సన్ గురించి, అది ఎవరంటే భగవంతుడు, దేవాది దేవుడు. ఆయన ఒక కృప వల్లనే మనం ఈరోజు అందరూ క్షేమంగా ఉన్నాము. సో ఎప్పుడైతే మనము ప్రార్థిస్తామో మనము వినయంగా ఉంటాము, మనం ఆ ఊహలో ఉంటాము, ఆ ఎవరో పైన ఉన్నారు ఎవరైతే మన్ని హెల్ప్ చేస్తున్నారు. సో ఈ ప్రార్థన చేయడం చాలా ఇంపార్టెంట్, ఈ పూజల్లో పాల్గొనడము చాలా ఇంపార్టెంట్. ఇది మానవ జీవితం ఒక గమ్యం, భగవంతుడితో అనుసంధానం పెంచుకోవడం. సో ఈ ప్రార్థన చేయడం వల్ల మనలో సి ఒక సైన్స్ ప్రకారము ఒక యావరేజ్ మనిషికి థర్టీ టూ థౌజండ్ ముప్పై రెండు వేల ఆలోచనలు రోజు వస్తాయన్నమాట. ఆ ముప్పై రెండు వేల ఆలోచనలో ఒక్క మంచి ఆలోచన ఉంటుంది, నేను పూజకి వెళ్ళాలి, భగవంతుని ప్రార్థించాలి. కానీ ముప్పై thirty one thousand nine hundred ninety nine ఆలోచనలు ఆ ఒక్క ఆలోచనని దబాయించేస్తుంది. కానీ ఎప్పుడైతే మనం ప్రార్థిస్తామో అప్పుడు మనలో ఉన్న ఆధ్యాత్మిక మంచి ఆలోచనని పోషణమిస్తాము. ఎప్పుడైతే దాన్ని పోషిస్తామో మనం భక్తిలో ఎరుగుతాము, ఇంకా ముందుకు వెళ్తామన్నమాట. సో ఇలా ఈ రెగ్యులర్గా ఈ ప్రార్థన చేయడం భగవంతుణ్ణి ఆకర్షిస్తుంది. మంచి కర్మాలు ప్రార్థన చేయడం. ఇంకా శ్రీమద్ భాగవతంలో పద్దెనిమిది వేలు శ్లోకాలు ఉన్నాయి. దానిలో ఒక్క సారాంశమైన ఒక్క చివరి శ్లోకం ఏంటంటే నమస్కారం చేయాలి స్వామికి అండ్ ప్రార్థన చేయాలి. ఆ రెండు చేయడం వల్ల పాపం నుంచి విముక్తులవుతాము, దుఃఖం దూరం అవుతుంది. అదే కదా మనకి కావాలన్నమాట. సో ఆ రెండు చేయడమే, పూజలో పాల్గొనడము, నామస్మరణం చేయడము. ఈ కలియుగంలో హరినామం చేయడమే ఒకే ఒక ప్రార్థన, ఇంకా పెద్దగా ఏమి చేయలేకపోయినా. అండ్ ఎవరైతే గురువులు వాళ్ళు ఒక ఆశీస్సులు తీసుకొని వాళ్ళ ఒక గైడెన్స్లోని భక్తిలో ముందుకి వెళ్ళడం అన్నమాట. So very important. And ఎప్పుడైతే మనం ఇలా ప్రార్థన చేస్తామో భగవంతుడు మన స్మరణంలో ఉంటారు. అండ్ స్మరణంలో ఉండడం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే భగవద్గీతలో ఒక శ్లోకం ఉంది, యం యం వాపి స్మరణ్ భావం త్యజతంతే కలేవరం తం తం వివేతి కౌంతేయ సదా తద్ భావ భావిత. చివరి సమయంలో ఎప్పుడైతే మనం దేహాన్ని త్యాగం చేస్తామో, మనం ఎవరికైతే గుర్తు చేస్తామో ఆ శరీరాన్ని పొందుతాము. కానీ ఇలా పూజలో పాల్గొనడం వల్ల, భక్తి చేయడం వల్ల, ప్రార్థన చేయడం వల్ల భగవంతుడు మన స్మరణంలో ఉంటారు. అప్పుడు చివరి సమయంలో మనం భగవంతుడిని గుర్తు చేసి మన దేహాన్ని త్యాగం చేస్తాం. అదే కదా మనకి కావాలి. బృందావనంలో ఉన్న గోపికాలు భగవంతుణ్ణి ఎంతగా స్మరించే వారంటే వాళ్ళ దైనిక కార్యక్రమంలో కూడా వాళ్ళకి భగవంతుడు నామం తప్ప ఏదీ వచ్చేది కాదు. బిల్వమంగళ ఠాకూరు కృష్ణ కర్ణామృతంలో ఒక శ్లోకం చెప్తారు. ఆయన అంటారు, ఈ గోపికాలకి కృష్ణుడి మీద ఎంత ఆసక్తి ఉందంటే వాళ్ళు వెళ్ళి వెన్న పెరుగు అమ్మేవారు కదా, అమ్మినప్పుడు వీధుల్లో వెళ్ళి ఇగో వెన్న తీసుకోండి, ఇగో పాలు తీసుకోండి అని చెప్పేవారు కాదనమాట. ఇగో కృష్ణుడిని తీసుకోండి, తాజా తాజా కృష్ణుడిని తీసుకోండి అని చెప్పేవారు. ఎందుకంటే అంతలాగా కృష్ణుడు వాళ్ళ స్మరణంలో ఉన్నారనమాట. గోవింద, దామోదర్, మాధవ అని అలా వాళ్ళు పిలిచేవారనమాట. సో ఎప్పుడైతే మనం ఇలా పూజల్లో పాల్గొంటామో భగవంతుడు మన స్మరణంలో ఉంటారని, అదే కదా మనకి కావాలి. ఆ చివరి సమయంలో ఫైనల్ ఎగ్జామ్ ఇచ్చినప్పుడు భగవంతుడు మన స్మరణంలో ఉండాలన్నమాట. సో నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా ఎన్నో మాట్లాడాలని ఉంది, కానీ మీరు మీ పూజ మొదలు పెట్టాలి, ఇంకా మీకు చాలా సమయం అవుతుంది. కానీ ప్రార్థన చేయడం అంటే ఒక చివరి లైన్ చెప్పాలనుకుంటున్నాను. ప్రార్థన అంటే మనం అనుకుంటాము మనం ఏదైతే కోరుకుంటున్నామో భగవంతుడు అది ఇస్తారు. అలా కాదు. ప్రార్థన అంటే ఏదైతే భగవంతుడు మన కోసం ప్రణాళిక వేశారో ఆ ప్రణాళికలో నడవడానికి శక్తిని ఇవ్వండి అని కోరుకోవడమే ప్రార్థన. భగవంతుడు మీరేదైతే నా కోసం ప్రణాళిక వేశారో ఆ ప్రణాళిక ప్రకారం నేను నడవాలి అని భగవంతుడికి మనం కోరుకోవాలి.
చాలాసారి టెంపుల్ దగ్గర, గుడి దగ్గర ముష్టివాడు కూర్చుంటారు కదా, అడిగేవారు కూర్చుంటారు. చాలామంది ధనవంతులు అక్కడి నుంచి వచ్చి వెళ్ళిపోతారు. వాళ్ళు ఎంతోమంది ధనవంతుల్ని చూస్తారు, చూస్తే లాభం లేదు. కానీ ఎప్పుడైతే ఆ ధనవంతుడు ఆ ముష్టివాడి వైపు చూస్తాడో తన జీవితం మారిపోతుంది. అలానే మనము భగవంతుడి వైపు చూస్తున్నాము, కానీ ఎప్పుడైతే మనం హృదయపూర్వకంగా ప్రార్థిస్తామో అప్పుడు భగవంతుడు మన వైపు చూస్తారు. ఎప్పుడైతే భగవంతుడు మన వైపు చూస్తారో మన జీవితం మారిపోతుంది. సో ప్రార్థన చేసే లక్ష్యం ఏంటంటే భగవంతుడు మన కోసం ఏదైతే ప్రణాళిక వేశారో దానిలో నడవడానికి ఆయన దగ్గర నుంచి కావాల్సింది మనకి శక్తి. అండ్ భగవంతుడిని మనము ప్రార్థించడము రక్షణ కోసం అండ్ ఆధ్యాత్మిక ముందుకు వెళ్ళడానికి మనం భగవంతుడి దగ్గర ప్రార్థించాలి. So my many many best wishes. మీరు చేసిన ఈ సంకల్పము చక్కగా కంప్లీట్ అవ్వాలి. మీరు ఇంకా థర్టీ డేస్ని పర్ఫెక్ట్గా ఎటువంటి ప్రాబ్లం అండ్ ఆటంకం రాకుండా ఆ కృష్ణ పరమాత్మని నేను కోరుకుంటాను. మీరందరూ చేసిన సంకల్పము పర్ఫెక్ట్గా అవ్వాలి, ఎటువంటి ఆటంకాలు రాకూడదు అండ్ మీరందరూ సుఖంగా క్షేమంగా ఉండాలి. అండ్ ఒక్కసారి హరే కృష్ణ మహామంత్రం మీ అందరి చేత చెప్ చెప్పించకపోతే నాకు తృప్తి ఉండదు. ఒక్కసారి మీరందరూ రెండు చేతులు పైకి ఎత్తార ఎక్కారండి. ఇది ఒక సరెండర్ అనమాట. అంటే భగవంతుడికి చెప్పడం, నేను నీ వాడు అని, నన్ను నన్ను గమనించు, నన్ను నా వైపు చూడు అని.
Hari Hari
సో రెండు చేతులు పైకి పెట్టి ఒకసారి నాతో చెప్తారు, హరే కృష్ణ Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
Shri Radha Krishna भगवान की जय, Sitaram Lakshman Hanuman की, श्री श्री गौर निताई की जय, Lakshmi Narasimhadev भगवान की जय, गिरिराज गोवर्धन की जय, जगत गुरु श्रील प्रभुपाद की जय, भक्त वृंद की जय.
Jai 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 Jai.
హరే కృష్ణ. ధన్యవాదము. Thank you.